హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అక్క పిల్లలైతే ఎలా పూజ చేసుకుంటున్నారో చూడండి. ఇద్దరికి అయితే సేమ్ సేమ్ డ్రెస్సులు తెచ్చింది వాళ్ళ అమ్మ అయితే. చూడండి, పూజ చేసి ఓం గణే గణేష సాంగ్ అయితే పాడుతున్నారు వీళ్ళిద్దరైతే. చాలా తెలివి పిల్లలు అనమాట, చాలా బాగుంటారు ఫ్రెండ్స్. చూడండి, వినాయక చవితికి మీరు ఏం ఎలా చేసుకుంటున్నారు? మా సైడ్ అయితే ఇలా చేసుకుంటున్నారు. ఇంకా వినాయక బొమ్మను నిలబెట్టారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళిన తర్వాత వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇద్దరు నా నామస్మరణ చేస్తున్నారు ఇద్దరు. ఆ పొట్టి పిల్ల చూడు, ఎంటుకలు లేవంట వాళ్ళ అక్కకి ఎంటుకలు ఉన్నాయంట, దీనికి ఎంటుకలు లేవని చాలా బాధపడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా చేస్తారో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ పిల్లలు ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరైతే చూసి లైక్లు అయితే ఇవ్వండి. ఓకేనా? నామస్మరణ అయితే చేస్తున్నారు ఇద్దరు. ఇద్దరికి సేమ్ సేమ్ డ్రెస్సులు, ఇద్దరు మార్నింగ్ లేసి ఇలా తయారయ్యారనమాట. బొమ్మ దగ్గర పోయినాక మళ్ళీ వీడియోస్ ఫుల్ వీడియో పెడతాం friends. Okay okay bye friends. మరి లైక్ ఇవ్వండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా నామస్మరణ అయితే ఎలా చేస్తున్నారు, బాగా చేస్తారు పిల్లలైతే. ఇలా మీ పిల్లల్లో ఎంతమంది ఇలా చేస్తారో చూడండి. ఓకేనా? చూడండి ఎంత ముద్దు ముద్దుగా చేస్తున్నారు. ముద్దు ముద్దుగా అన్ని పనులన్నీ చేస్తారు. ఇద్దరికి సేమ్ డ్రెస్సు, సేమ్ మ్యాచింగు, అన్నీ సేమ్ కావాలా వీళ్ళకి. ఒకరికి ఇంకొక డ్రెస్ తీసి ఒప్పుకోరు అనమాట. ఇలా చేస్తారనమాట వీళ్ళు. భజన భజన చేస్తున్నారు ఇద్దరైతే. భజన కూడా బాగానే చేస్తారు పిల్లలైతే చూడండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.